నా పేరు జగదీశ్వరి వెంకటరుణ. నేను గుంటూరు డిస్టిక్ నుంచి వస్తున్నాను. ఇక్కడ గుంటూరు డిస్టిక్లో టోర్నమెంట్ జరిగినప్పుడు నాకు గోల్డ్ మెడల్ వచ్చింది ఒక కేటగిరీలో. అదే దాంట్లో నేను మా గుంటూరు డిస్టిక్ తరపున ఇక్కడ అనంతపురంలో జరిగే స్టేట్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ కూడా అదే కేటగిరీలో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. ఇప్పుడు మేమందరం ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరం నేషనల్స్కి వెళ్తాము. అక్కడ అందరితో పార్టిసిపేట్ చేసి ఇంకా మన క్యాపబుల్ బట్టి ఏ మెడల్ అయితే ఆ మెడల్. ఈ టేక్వాండో అనేది సెల్ఫ్ డిఫెన్స్తో పాటు మన ఎడ్యుకేషన్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో టేక్వాండో కూడా అంతే ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. ఎందుకంటే దీంట్లో ఒకవేళ మెడల్స్ సాధించిన కొన్ని కొన్ని వాల్యూస్ అవి అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు స్పోర్ట్స్ కోటాకి ఎన్ని ఉంటాయి, అవన్నీ కొంచెం మనం కూడా జాబ్కి వెళ్ళడానికి కొంచెం మనకి పాసిబిలిటీ ఉంటుంది. చాలా చాలా వేస్ ట్రై చేయడంలో మనం తప్పులేదు. కాబట్టి Taekwondo is one of the best game I chosen. So thank you so much.
ఎంతమంది?
అక్షర, నేను కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నాకు డిస్ట్రిక్ట్ లెవెల్లో పుమ్సేలో గోల్డ్ వచ్చింది, ఇండివిజువల్లో బ్రాంజ్ వచ్చింది, స్పారింగ్లో అయితే సిల్వర్ వచ్చింది. సో స్టేట్కి సెలెక్ట్ అయినప్పుడు నాకైతే ఏ మెడల్ రాలేదు. సో బట్ పర్వాలేదు, నెక్స్ట్ టైం నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
నా పేరు హర్షవర్ధన్. నాది కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాది. నేను బి అర్జున్ రావు గారు స్టూడెంట్. నేను ఇక్కడ జరుగుతున్న ఈ టోర్నమెంట్కి సీనియర్ కేటగిరీ ఓవర్ 87 కేజీస్ ఆడడానికి వచ్చాను నేను. నేను గత 10 సంవత్సరాలుగా తైక్వాండో ఫీల్డ్లో ఉన్నాను. నేను ఒక ఐదు ఆరు నేషనల్స్ పార్టిసిపేట్ చేసిన ఇప్పటికి. ప్లస్ నేను నేషనల్ రెఫరీని కూడా. నేను మూడు నేషనల్ ఛాంపియన్షిప్స్కి రిఫరీగా వెళ్ళా. అది కాకుండా ఒక ఐదు ఆరు స్టేట్ ఛాంపియన్షిప్స్కి రిఫరీగా వచ్చాను నేను. ఇంకా నేషనల్స్లో ఒక మెడల్ ఉంది నాకు.
పేరు దేవకి. నాది తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ. నేను 4 సంవత్సరాలుగా కరాటే, టైక్వాండో నేర్చుకుంటున్నాను. మా కోచ్ సత్యనారాయణ గారు. మేము ఇప్పటికీ డిస్ట్రిక్ట్, స్టేట్, నేషనల్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు జరిగిన ఈ స్టేట్ లో గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. నేషనల్ సెలెక్ట్ అయ్యాను. ఇంకా ఇలా ఆడాలని కోరుకుంటున్నాను.
నేను పావని శ్రీయాని, గుంటూరు జిల్లా నుంచి వస్తున్నాను. గుంటూరులో డిస్ట్రిక్ట్ లెవెల్ సెలెక్షన్స్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. గోల్డ్ మెడల్ తర్వాత స్టేట్ కని స్టేట్ లెవెల్ సెలెక్షన్స్కి వచ్చాను. స్టేట్ లెవెల్ అనంతపూర్లో జరిగింది. స్టేట్ లెవెల్ సెలెక్షన్స్లో నాకు సిల్వర్ మెడల్ వచ్చింది. అండ్ నేను సమ్మర్ క్యాంప్లో నేర్చుకున్నాను. ఈ జర్నీ
ఈ తైక్వాండో యొక్క ఉపయోగాలు ఏంటి?
సెల్ఫ్ డిఫెన్స్కి, ఆడపిల్లలు ఎక్కడన్నా సెల్ఫ్ ప్రొటెక్షన్కి వాడుకోవచ్చు.